రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే పాడి పరిశ్రమపై దృష్టి పెట్టారని రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డి అన్నారు. శుక్రవారం శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలంలోని పాయల్ సెంటర్ నందు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో లేగదూడల ప్రదర్శన చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న గురువారెడ్డి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పాడి పరిశ్రమను సమృద్ధిగా అభివృద్ధి చేసి దిగువ స్థాయిలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి ఆదాయ వనరుగా మార్చాలని ఆలోచనలతోటి వెటర్నరీ అధికారులను ప్రతి గ్రామానికి పంపి రైతులకు తెలిపి రైతులకు తెలుసుకోవాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలిపి పాడి పరిశ్రమలను అభివృద్ధి చెందే విధంగా చర్యలు చేపట్టారని కొనియాడారు.
యొక్క రాష్ట్రీయ గోకుల్ మిషన్ ద్వారా లేదూడల ప్రదర్శన అనే కార్యక్రమం మన మండల పరిధిలో పాయల్ సెంటర్లో నిర్వహిస్తున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి జిల్లా పశుగణాభివృద్ధి శాఖ అధికారి రవికుమార్ గారు, అదేవిధంగా ఈఓ డిఎల్డిఏ గారు బాలసుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా ఏపీడి మన రేణిగుంట ఏడీ గారు అయినటువంటి సుజాత గారు, సుమన్ కుమార్ గారు డాక్టర్ గారు, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి గారు ఈ సెంటర్ డాక్టర్ పాపనాయుడుపేట ఏరియా, మరి మన ఏర్పేడు మా శిల్పారెడ్డి గారు, అదేవిధంగా స్రవంతి జనా గారు, అదేవిధంగా సహచర మండల పార్టీ అధ్యక్షులు అయినటువంటి పున్నారావు గారు, గ్రామస్తులందరికీ వాళ్ళ యొక్క సిబ్బందికి మన హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ముఖ్యంగా ఇప్పుడే మన సారు అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. పశువులు ఏ విధంగా మనకు ఉపయోగపడతాయి, మరి ఏ విధంగా పంట మనకి ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా ఫలితం వచ్చే కార్యక్రమం కూడా వారు చెప్పడం వివరించడం జరిగింది మీకు. అదేవిధంగా పశువుల్ని ఏ విధంగా కాపాడుకోవాలనే ఉన్నటువంటి విషయం అంతటిని కూడా మీకు ఆయన వివరించడం జరిగింది. వాటన్నింటిని వారు చెప్పిన సూచనలు మెలకువలు అన్నీ కూడా తెలుసుకుని మరి పశువుల్ని పెద్ద ఎక్కువగా కూడా ప్రోత్సహించాలన్న ఆలోచనతో, అదేవిధంగా పాడి పరిశ్రమని అత్యధిక స్థాయిలో ప్రోత్సహించాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ద్వారా అధికారంలోకి వచ్చిన వెంటనే అత్యధికంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, అదేవిధంగా మిగతా అన్ని అగ్రవర్ణాల వారికి కూడా ఈ యొక్క పశువుల లోన్లను ఇచ్చే విధంగా సబ్సిడీ రుణాలను ఏర్పాటు చేసే దాంట్లో భాగంగా మన మండలంలో కూడా 50 యూనిట్ల పైన ఇప్పుడు రావడం జరిగింది. వాటినన్నింటినీ కూడా మనం గత ప్రభుత్వాలకు భిన్నంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఏ విధంగా మనకు సబ్సిడీ రుణాలు ఇస్తున్నారో మీ అందరూ కూడా తెలుసు. గతంలో 14, 19 మధ్య కూడా రుణాలు ఇచ్చి మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా ప్రోత్సహించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, అప్పటి తెలుగుదేశం ప్రభుత్వానికి. ఈరోజు దానికి భిన్నంగా వ్యవహరించిన 5 సంవత్సరాలు మనం చూసాం. ఈరోజు అటువంటి పరిస్థితులు లేవు. అధికారులు మీ వద్దకే వస్తున్నారు. ఆ రోజుల్లో ఏ అధికారి కూడా వచ్చే పరిస్థితి లేదు. జన్మభూమి స్ఫూర్తితో ఎన్నో కార్యక్రమాలు పెట్టి అధికారులు మీ వద్దకు పంపే ప్రభుత్వం ఈ రోజు మీ ముందుంది. కాబట్టి మీరంతా కూడా పెద్ద ఆలోచన చేసి పెద్ద ఎత్తున మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా ప్రోత్సహించే అధికారులు చెప్పిన మెలకువలు వింటూ ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహకాలని మీరు స్వీకరించి వాటి ద్వారా ముందుకు పోవాలా అనే ఆలోచనతో ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. కాబట్టి అదేవిధంగా డ్వాక్రా స్ఫూర్తి మీ అందరూ కూడా తెలుసు. ఇక్కడ డ్వాక్రా సంఘాలు చంద్రబాబు నాయకత్వంలో వచ్చినాయి, వాటి ద్వారా కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి మేము కూడా హాజరయ్యే అవకాశం కల్పించినటువంటి ఆ యొక్క అధికారులందరూ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జన్మభూమి.